Sanatanam Hindu Jatiyavadam YouTube channel. నిజమైన వాస్తవం, ఈ దేశానికి అత్యంత పెద్ద నష్టం జరిగినది ఇద్దరు ప్రధానమంత్రుల పాలనలోనే. అందులో మొదటి పేరు ఇంద్రకుమార్ gujral. చప్పల్లి శ్రీనివాస్ గారి ఫేస్బుక్ నుండి సేకరింపబడినది. ఇంద్రకుమార్ gujral పుట్టుకతో కమ్యూనిస్టు, తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళాడు. ఆపై జనతాదళ్లో చేరాడు. 1996లో దేవేగౌడ ప్రధానమంత్రి అయినప్పుడు కమ్యూనిస్టుల ఇష్టంతో ఐకే గుజ్రాల్ను విదేశాంగ మంత్రిగా నియమించారు. అప్పటి నుంచి భారత విదేశాంగ విధానాన్ని నాశనం చేయడం మొదలైంది. ఆయన కాలంలో భారత్ పాకిస్తాన్ను దాటి ఆలోచించలేకపోయింది. తర్వాత ఆయన ప్రధానమంత్రి అయ్యాక పాకిస్తాన్తో ఒక ఒప్పందం చేశారు. ఆ ఒప్పందంలో భారత్ తన అన్ని రసాయన ఆయుధాలను నాశనం చేస్తుందని పేర్కొన్నారు. కానీ gujral ప్రధానమంత్రి కావడానికి ముందు వరకు భారత్ మా వద్ద రసాయన ఆయుధాలే లేవు అని చెబుతూ వచ్చింది. అంటే ఈ కమ్యూనిస్టు ఇంద్రకుమార్ gujral ప్రపంచానికి భారత్ ఇన్నాళ్ళు అబద్ధం చెప్పిందని నిరూపించేలా చేశాడు. ఇంకో పెద్ద పని ఏమిటంటే ప్రధాని కార్యాలయం PMO నుంచి గూఢచారి విభాగం మరియు రాలోని పాకిస్తాన్ డెస్క్ను రద్దు చేయడం. ఆగస్టు 1997లో అమెరికాలో పాకిస్తాన్ ప్రధానమంత్రితో సమావేశం జరిగిన వెంటనే భారత్కు తిరిగి వచ్చేలోపు రా పాకిస్తాన్ డెస్క్ను పూర్తిగా మూసేయాలని ఆదేశించారు. దీని ఫలితంగా Pakistan, Afghanistan, Saudi Arabia, Kuwait, Yemen, UAE తదితర దేశాల్లో ఉన్న 100కి పైగా భారత గూఢచారి ఏజెంట్లు హతమయ్యారు. ఒక వారం రోజుల్లోనే మొత్తం గూఢచారి వ్యవస్థ కూలిపోయింది. రా పూర్తిగా నాశనం అయ్యింది. పాకిస్తాన్ నుంచి పాలస్తీనా వరకు భారత గూఢచారి నెట్వర్క్ పూర్తిగా ధ్వంసమైంది. దీని ప్రభావంగా OIC దేశాల్లో భారత్కు వ్యతిరేకంగా జరుగుతున్న కుట్రల గురించి భారత్కి సమాచారం రావడం ఆగిపోయింది. 1997 నుంచి 2001 వరకు భారత్కు అత్యంత కష్టమైన కాలం. దేశం గూఢచారి సమాచారం లేకుండా ఉండిపోయింది. ప్రతి నెల ఎక్కడో బాంబు పేలుళ్ళు, సరిహద్దుల్లో ఉగ్రదాడులు జరుగుతూనే ఉండేవి. 1998లో vajpayee ప్రభుత్వం వచ్చింది. 1999లో కార్గిల్ యుద్ధం జరిగింది. గూఢచారి వైఫల్యంపై ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. కానీ కమ్యూనిస్ట్ మీడియా మాత్రం gujral డాక్ట్రిన్ అనే అర్ధరహిత పత్రాల కట్టను పూర్తిగా దాచిపెట్టింది.
ఆ డాక్ట్రిన్లో భారత్ బలహీనత ఉంది కాబట్టి ఇప్పటికీ కమ్యూనిస్టులకు దానిపై ప్రేమ ఉంది. రాను గూఢచారి వ్యవస్థను నాశనం చేసి, లాజిస్టిక్స్ను ధ్వంసం చేసి, ఏజెంట్లను కోల్పోయిన తర్వాత పరిస్థితి చాలా దారుణంగా మారింది. ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం హైజాక్ అయ్యి కాందహార్కు వెళ్ళడం, పార్లమెంటుపై దాడి, కోయంబత్తూరు పేలుళ్ళు, అక్షర్ధామ్ దాడి, లాల్ కిల్లా దాడి ఇలా వరుసగా జరుగుతూనే ఉన్నాయి. 3 సంవత్సరాల పాటు భారత ప్రభుత్వం గూఢచారి సమాచారంతో ఏమీ తెలుసుకోలేకపోయింది. అటల్ బిహారీ vajpayee ప్రభుత్వం వచ్చిన కొద్ది నెలల్లోనే research analysis wing, Pakistan desk, OIC intelligence వింగ్ను మళ్ళీ ప్రారంభించింది. దేశంలోనే వాటిని పునర్నిర్మించడానికి 2002 వరకు సమయం పట్టింది. విదేశాల్లో మళ్లీ ఏజెంట్లను ఏర్పాటు చేయడంలో 2004 వరకు కాలం గడిచింది. ఆ తర్వాత vajpayee ప్రభుత్వం వెళ్ళిపోయింది. కార్గిల్ యుద్ధం, IC 814 hijack విషయంలో vajpayee ప్రభుత్వాన్ని విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ gujral చేసిన నష్టంపై మాత్రం ఎవరూ మాట్లాడరు. పెట్రోల్, డీజిల్ ధరలు, ఆలు, బఠానీ, టమాటా ధరలు, IT slab మార్పులు, ఏరియర్లు ఇవే తమ అతిపెద్ద సమస్యలుగా భావించే ప్రజలకు దేశాన్ని ఎంతటి అసురక్షిత స్థితిలోకి నెట్టేశారో, అభద్రతా స్థితిలోకి నెట్టేశారో తెలియదు. సమయానికి vajpayee ప్రభుత్వం చర్యలు తీసుకుంది. నాశనం చేయడం సులభం, నిర్మించడం చాలా కష్టం. ముఖ్యంగా గూఢచారి విభాగం లాంటి వ్యవస్థను, ఒక ఏజెంట్ను తయారు చేయడానికి ఏళ్ల తరబడి సమయం పడుతుంది. ఇక రెండో పేరు మన నిజాయితీ గల ప్రధానమంత్రి డాక్టర్ manmohansingh గారు. వారిపై ఏ మచ్చ పడదు. ఢిల్లీలోని నజఫ్గఢ్ కాలువలో దూకి వచ్చిన గంగోత్రిలో స్నానం చేసినట్టు స్వచ్ఛంగా బయటకు వస్తారు. వారు gujral రీసెర్చ్ అనాలిసిస్ వింగ్ను నేరుగా తాకలేదు. కానీ పాకిస్తాన్ మరియు భారత కమ్యూనిస్టులు రూపొందించిన వలలు, కుట్రలకు విపరీతమైన సడలింపు ఇచ్చారు. దీంతో ముంబై దాడి సహా అనేక నగరాలు, రైళ్లలో జరిగిన బాంబు పేలుళ్లను ముందుగా తెలుసుకోవడంలో, ఆపుకోవడంలో గూఢచారి వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. 2007, 2008 ప్రాంతంలో పాకిస్తాన్ లాహోర్లో ఒక ఘటన జరిగింది. పాఠ్యపుస్తకాల్లో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల గురించి భగత్ సింగ్ మరియు అతని ఇద్దరు కాఫీర్ సహచరులు మన శత్రుదేశ స్వాతంత్ర్యం కోసం పోరాడారు. ఆ దేశ స్వాతంత్ర్య పోరాటంతో మనకు ఏ సంబంధం లేదు, మనం వాళ్ళ గురించి ఎందుకు చదవాలి అని రాయటం మొదలుపెట్టారు.
దీనికి వ్యతిరేకంగా పాకిస్తాన్ ప్రసిద్ధ రచయిత, కాలమిస్టు హసన్ నిసార్ పోరాటం ప్రారంభించారు. ఆయన బహిరంగంగా భగత్ సింగ్ను పాకిస్తాన్ స్వాతంత్ర్య వీరుడిగా ప్రకటించారు. లాహోర్లో ఒక చౌక్కు భగత్ సింగ్ పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ మధ్యలో రెండు దేశాల ప్రజల మధ్య సంభాషణ లేదు, అందుకే ఇలా జరుగుతోంది అనే కథను చాలా తెలివిగా ప్రచారం చేశారు. ఈ సంభాషణ పెంచడానికి పాకిస్తాన్ the Jung పత్రిక, భారత్లో టైమ్స్ ఆఫ్ ఇండియా కలిసి కార్యక్రమాలు ప్రారంభించాయి. గాయకులు, కళాకారులు, క్రీడాకారుల పరస్పర సందర్శనలు, ముషాయిరాలు మొదలైనవి. ఇదే సమయంలో పాకిస్తాన్ భారత్లో లోతుగా చొరబడింది. పాకిస్తాన్ నుంచి వచ్చిన ప్రతి వ్యక్తి ఐఎస్ఐ పర్యవేక్షణలో శిక్షణ పొందిన వాళ్ళతో, మేనేజర్ల పేరుతో ఐఎస్ఐ ఏజెంట్లతో కలిసి వచ్చేవారు. వీరి నుంచి దూరంగా ఉండాలని భారత గూఢచార సంస్థలకు మన్మోహన్ ప్రభుత్వం ఆదేశించింది. పాకిస్తాన్ నుంచి వచ్చిన వారి జాబితాలు, కార్యక్రమాల వివరాలు అన్నీ గూఢచారి సంస్థల నుంచి దాచిపెట్టింది ప్రభుత్వం. ఈ అమన్ కీ ఆశా గ్యాంగ్ పేరిట వచ్చిన ఐఎస్ఐ ఏజెంట్లు దేశమంతా రెక్కీ చేసి స్లీపర్ సెల్స్ ఏర్పాటు చేసి వెళ్ళిపోయేవారు. ఆ తర్వాత ముంబై దాడి, అనేక నగరాల్లో బాంబు పేలుళ్ళు, కాశ్మీర్లో ఉగ్రదాడులు జరుగుతూనే ఉండేవి. కాశ్మీర్లో సైన్యంపై కేసులు పెట్టి జైలుకు పంపడం వంటి పనులు కూడా ఈ కమ్యూనిస్టుల అమన్ కీ ఆశా గ్యాంగ్ సూచనల మేరకు జరిగాయి. భారత ప్రజల్లో చాలామంది నుస్రత్ ఫతే అలీ ఖాన్ పాటల్లో మునిగి మురిసిపోయారు. కానీ వారు కొనుగోలు చేసిన ప్రతి సీడీ, DVD డబ్బు పాకిస్తాన్ ప్రోత్సాహానికి, భారత సైనికుల రక్తానికి ఉపయోగపడిందన్న నిజం వారికి తెలియదు. ఇక్కడి నుంచి పాకిస్తాన్కు వెళ్ళిన వారిని పష్తూన్, కాశ్మీరీ, అఫ్ఘానీ, ఉక్రెయిన్ యువతులు ఖరీదైన మద్యం, ఖరీదైన గడియారాలతో లొంగదీసుకునేవారు. ఈ ఆశా గ్యాంగ్ దేశానికి తీవ్రమైన నష్టం చేసింది. ఈ గ్యాంగ్కు ప్రోత్సాహం ఇచ్చింది కూడా మన్మోహన్ ప్రభుత్వం. ఇప్పుడు 4 ఏళ్లుగా అమన్ కీ ఆశా వ్యాపారం మూసివేయబడింది. కాశ్మీర్లో ఉగ్రవాదులు చంపబడుతున్నారు. దేశంలో గందరగోళం సృష్టించే ముందు స్లీపర్ సెల్స్ పట్టుబడుతున్నారు. రాళ్లదాడి చేసే వాళ్లకు క్షమాభిక్ష లేదు. మన్మోహన్ ప్రభుత్వంలో ఇరికించిన సైనిక అధికారులు కోర్టుల్లో నిర్దోషులుగా విడుదలవుతున్నారు. పాకిస్తాన్, మయన్మార్ సరిహద్దులు దాటి ఉగ్రవాదులపై సర్జికల్ స్ట్రైక్స్ జరుగుతున్నాయి. పాకిస్తాన్ కాల్పులకు గట్టి సమాధానం ఇస్తున్నారు. మోదీ ప్రభుత్వం వచ్చిన తరువాత తమ 1600కు పైగా సైనికులు చనిపోయారని పాకిస్తాన్ మీడియానే విలపించింది.
భారత్ తన భద్రత విషయంలో ఫ్రంట్ ఫుట్లో ఆడుతోంది, అలాగే కొనసాగాలి. అందుకే పాకిస్తాన్ నుంచి చైనా వరకు ప్రతిరోజు మీడియాలో మోదీపై కార్యక్రమాలు జరుగుతున్నాయి. హృదయపూర్వకంగా చెప్పండి, నమో మళ్ళీ నరేంద్ర మోడీ మళ్ళీ. భారత్ మాతాకి జై.